మార్నింగ్ ఆస్పిరెంట్స్, ఏప్రిల్ పదికి సంబంధించిన current affairs చూద్దాం. మన ఛానల్ని కొత్తగా చూసేవారు మరియు కాంపిటేటివ్ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఉంటాయి. ఇవి కాంపిటేటివ్ ఎగ్జామ్ పర్పస్లో యూస్ఫుల్గా ఉంటుంది. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్కి current affairs important కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కూడా ఓన్గా గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి, నేను ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి ప్రతి ఒక్కరికి యూస్ఫుల్గా ఉంటుంది. ఏప్రిల్ పది ప్రభుత్వ రంగ దినోత్సవం. భారతదేశ ఆర్థిక వ్యవస్థకి ప్రభుత్వ రంగ సంస్థలు అందిస్తున్న సహకారానికి గుర్తుగా మన దేశంలో ఏటా ఏప్రిల్ పదిన ప్రభుత్వ రంగ దినోత్సవాన్ని నిర్వహిస్తారు. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆది ఆధ్వర్యంలో పనిచేసే డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ ప్రకారం మన దేశంలో ప్రస్తుతం మూడు వందల ఎనభై తొమ్మిది కేంద్ర ప్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. స్వయం ప్రతిపత్తి, పనితీరు ఆధారంగా ఆర్థిక శాఖ వీటిని మహారత్న, నవరత్న, మినీరత్న అనే మూడు రకాలుగా వర్గీకరించింది. ప్రస్తుతం మన భారత్లో పద్నాలుగు మహారత్న, ఇరవై ఆరు నవరత్న, యాభై తొమ్మిది మినీరత్న కేంద్ర ప్రభుత్వ సంస్థలు అనేవి ఉన్నాయి. Control controller and auditor general CAG ప్రకారం రెండు వేల ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటి నాటికి మన దేశంలో ఏడు వందల అరవై ఒకటి రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు మూడు వందల ఎనభై తొమ్మిది ఉంటే రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలు అనేవి ఏడు వందల అరవై ఒకటి ఉన్నాయి. అందులో మహారత్న పద్నాలుగు, నవరత్న ఇరవై ఆరు, మినీ రత్న అనేవి యాభై తొమ్మిది ఉన్నాయి. అసలు ఈ ప్రభుత్వ రంగ దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నాం, దాని చారిత్రక నేపథ్యం అనేది చూద్దాం. ప్రభుత్వ రంగ సంస్థల మధ్య పోటీ సామర్థ్యాన్ని పెంపొందించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పదిహేడు పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఏప్రిల్ పదిన Standing Conference of Public Enterprises, దీన్ని స్కోప్ అంటారు, దీన్ని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నవంబర్లో ఇది దేశంలోని ప్రభుత్వ రంగ సంస్థలన్నిటికీ ప్రాతినిధ్యం వహించే అత్యున్నత సంస్థగా గుర్తింపు పొందింది. ఇది స్కోప్. ఈ రోజును పురస్కరించుకొని వివిధ విభా విభాగాల్లో అత్యున్నత ప్రదర్శ ప్రదర్శన కనబర్చిన ప్రభుత్వ రంగ సంస్థలకు కో స్కోప్ ఎమి ఎమినెన్స్ అవార్డులను సైతం ప్రదానం చేయడం జరుగుతుంది. ఇది ప్రభుత్వ రంగ సంస్థల దినోత్సవం ఎప్పుడు అంటే ఏప్రిల్ పది. దానికి సంబంధించిన చారిత్రక నేపథ్యం చూసాము. అదేవిధంగా కరెంట్ అఫైర్స్లోకి వెళ్ళిపోదాం. యంగ్ యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ను మనకు తెలంగాణ ప్రభుత్వం అనేది ప్రారంభించింది. అది ఏది, ఎక్కడ ప్రారంభించింది అనేది మనం అంతకుముందు చెప్పుకున్నాం. మీకు ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. టీఎస్లో ప్రప్ర ప్రప్రథమంగా పోలీస్ స్కూల్ ఏప్రిల్ పది రెండు వేల ఇరవై ఐదున రేవంత్ రెడ్డి ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా షూటింగ్ ప్రపంచ కప్లో విజయ్ వీరుకు స్వర్ణం అనేది లభించింది. ఇతను రికార్డో మజట్టి ఇటలీ మీద గెలుపొందాడు. విజయ్ వీరుకు ఇదే ఫస్ట్ ఐఎస్ఎస్ఎఫ్ ప్రపంచ స్వర్ణం.
రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్ కాంపౌండ్లో ఆర్చరీని మరియు క్రికెట్ని కూడా చేర్చారు. ఆర్చరీ అనేది చేర్చడం జరిగింది. ఇప్పటి ద్వారా రికర్వ్ ఆర్చరీకి మాత్రమే ఒలింపిక్స్లో చోటు అనేది ఉండేది. ప్రపంచ ఆర్చరీ ప్రపంచ ఆర్చరీ కప్ స్టేజ్ వన్లో భారత పురుషుల జట్టు కాంస్యం అనేది సాధించింది. అభిషేక్ వర్మ, ఓజాస్, రిషబ్ యాదవ్ ఈ ముగ్గురు ఈ ముగ్గురు యొక్క బృందం కలిసి వీళ్ళు ప్రపంచ ఆర్చరీ కప్లో కాంస్యం అనేది సాధించడం జరిగింది. రూపాయలు అరవై నాలుగు వేల కోట్లతో ఇరవై ఆరు యుద్ధ విమానాలు కొనుగోలు చేయడానికి మన క్యాబినెట్ అనేది సమ్మతం తెలిపింది. ఫ్రాన్స్తో ఒప్పందం కుదుర్చుకుంది. ఆ యుద్ధ విమానాల్లో మెయిన్గా రఫేల్ యుద్ధ విమానాలు కొనుగోలుకు మన క్యాబ్ ప్రభుత్వం అనేది మొగ్గు చూపుతుంది. ఆ రఫేల్ యుద్ధ విమాన యుద్ధ విమానాలని ఎందుకు కొనుక్కుంటున్నారు అనే విషయాన్ని కూడా మనం చూద్దాం. నేవీలో వినియోగానికి ఇరవై ఆరు ప్రత్యేక రఫేల్ యుద్ధ విమానాలను ప్రభుత్వం కొనుగోలు చేయనుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి ప్రధానమంత్రి కృషి సించాయ్ యోజనలో ఉప పథకంగా కమాండ్ ఏరియా అభివృద్ధి నీటి నిర్వహణను చేపట్టేందుకు కేంద్ర కేబినెట్ అనేది ఆమోదం తెలిపింది. అరవై నాలుగు వేల కోట్లతో ఇరవై ఆరు యుద్ధ విమానాలు ఫ్రాన్స్తో ఒప్పందం చేసుకొని ఫ్రాన్స్ నుంచి రఫేల్ యుద్ధ విమానాలు తీసుకుంటుంది. రఫేల్ యుద్ధ విమానాలు ఎందుకు తీసుకుంటుంది అనేది ఒకసారి నేను ఈరోజు మనకి ఇవ్వడం జరిగింది, అది కూడా నేను చూపిస్తాను. రఫేలే ఎందుకు అనేది కూడా మనం చూద్దాం. హిందూ మహాసముద్రంలో చైనా యుద్ధ నౌకల కార్యకలాపాలను చెక్ పెట్టేలా ఇండో పసిఫిక్లో ప్రాబల్యాన్ని పెంచుకునేలా భారత్ నౌకాదళం అనేది శక్తివంతమవుతుంది. మనకి హిందూ మహాసముద్రంలో చైనా అనేది తన యుద్ధ విమానాలను మోహరించింది. మరియు వాటి నుంచి మన దేశాన్ని రక్షణ రక్షించుకోవాలి. అదేవిధంగా ఇండో పసిఫిక్ ప్రాబల్యాన్ని పెంచుకోలే పెంచుకునేలా భారత నౌకాదళం అనేది శక్తివంతమవుతుంది. అందులో భాగంగా ఫ్రాన్స్ నుంచి ఇరవై ఆరు రఫేల్ ఎం మెరైన్ జెట్ల కొనుగోలుకు నిర్ణయం తీసుకుంది. ఇందాకే అనుకున్నాం కదా, ఫ్రాన్స్తో ఒప్పందం చేసుకుంది, దాంతో దానికి కేబినెట్ అనేది కొంత అమౌంట్ కూడా రిలీజ్ చేసింది. అట్లా ఒక ఇరవై ఆరు రఫేల్ ఎం మెరైన్ జెట్లను కొనుగోలుకు నిర్ణయం తీసుకుంది. భారత్ వద్ద ఐఎన్ఎస్ విక్రమాదిత్య ఉంది, ఐఎన్ ఐఎన్ఎస్ విక్రాంత్ అనే రెండు వాహన నౌకలు కూడా ఉన్నాయి. ఐఎన్ఎస్ విక్రమాదిత్య అండ్ విక్రాంత్ అనే రెండు వాహన నౌకలు కూడా ఉన్నాయి. రష్యా నుంచి కొనుగోలు చేసిన మిగ్ ట్వంటీ నైన్ కే జెట్లు కూడా ప్రస్తుతం ఉన్నాయి. వీటిపై కార్యకలాపాలు మిగ్ ట్వంటీ నైన్ జెట్ అనేవి వీటి మీద కార్యకలాపాలు సాగిస్తున్నాయి. భారత వాయుసేన వద్ద ఇప్పటికే ముప్పై ఆరు రఫేల్ యుద్ధం ఇప్పటికే ముప్పై ఆరు ఉన్నాయి, ఇంకా ఇరవై ఆరు కొనడానికి ఫ్రాన్స్తో ఒప్పందం చేసుకుంది అన్నట్టు. మరి అదేవిధంగా మన దగ్గర ఉన్న అస్త్రాలు ఏంటంటే గగనతలం నుంచి గగనతలంలోకి లక్ష్యాలపైకి దీర్ఘశ్రేణి మీటియోర్ క్షిపణిలు, మరి గగనతలం నుంచి నేలపైకి ఉండే క్షిపణిలు, ఇట్లా రెండు మూడు రెండు రకాలకు చెందిన అస్త్రాలు కూడా మన భారత్ వద్ద ఉన్నాయి. దీనికి సంబంధించి ఇంకెక్కువ డీటెయిల్స్ అనేవి మనము ముందు ముందు చూద్దాం. ఎందుకంటే మనకు ఎంతవరకు కావాలో నేను అంతవరకు రాసుకున్నాను. ఇంకా ఇంకా ఎక్కువ డీటెయిల్స్ అనేవి మనకు current affairs monthly magazine ఉంటుంది కదా, అలాంటి వాటిలో చూసి మనం కవర్ చేసుకోవాలి.
నెక్స్ట్ రఫేల్ యుద్ధ విమానాల గురించి చూసాం కదా. ప్రపంచంలోనే అత్యంత విలువైన రెండో విమానయాన సంస్థ ఏది అంటే ఇండిగో. మన ఇండియాకు చెందిన ఇండిగో. మొత్తం ఒక పది కంపెనీలు టాప్ టెన్లో ఒక ఇండియాకు చెందిన ఇండిగో అనేది మాత్రమే ఉంది. ఫస్ట్ ప్లేస్లో మాత్రం డెల్టా ఎయిర్లైన్స్ అమెరికాకు చెందింది. ప్రపంచంలో అగ్రగామి పది విమానయాన సంస్థల్లో స్థానం సంపాదించిన ఏకైక భారతీయ కంపెనీ ఏది అంటే ఇండిగో. అదేవిధంగా కొన్ని current affairs బిట్స్ కూడా ఉన్నాయి, ఇవి కూడా ఒకసారి చూసుకోండి. మ్యాక్సిమం ఒక్క పేపర్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. నేనైతే ఈనాడు పేపర్ ఫాలో అవుతున్నాను, అందులో మ్యాక్సిమం కవర్ అవుతాయి. మనకు కొన్ని current affairs బిట్స్ ఇస్తారు. ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కరెంట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ మనకు ఒక ముప్పై నలభై బిట్స్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. మ్యాక్సిమం మనకి ఇందులో కవర్ అవుతాయి. ఇంకేమైనా కవర్ అవ్వకపోతే మనం మంత్లీ మ్యాగజైన్ అనేది తీసుకోవాలి. అంతవరకు ఎనఫ్ అని నాకు అనిపిస్తుంది. ఓకేనా? Thank you for watching. ఇది ఏప్రిల్ పదికి సంబంధించిన current affairs. ఇంకా ఉన్నాయి, నేను చూడలేదు. ఏప్రిల్ పదికి సంబంధించి ఇంకా current affairs ఉన్నాయి మనకు. ఎస్సీ వర్గీకరణ బిల్లుకు గవర్నరు ఆమోదం తెలపడం జరిగింది. ఎస్సీలో ఉపకులాల్ని మూడు గ్రూపులుగా విభజించి పదిహేను శాతం రిజర్వేషన్లు అనేవి కల్పించేలా ఈ బిల్లును రూపొందించారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు అనే తీర్పు ఇవ్వడంతో ఉత్తమ్ కుమార్ రెడ్డి నే నేతృత్వం నేతృత్వంలో ఒక ఉపసంఘాన్ని సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం అనేది ఏర్పాటు చేసింది. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదకొండున జస్టిస్ షమీమ్ అఖ్తర్ నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ను నియ నియమిస్తే అది ఫిబ్రవరి మూడున తన నివేదికను సమర్పించింది. దీని ప్రకారంగా ఎస్సీ వర్గీ ఉప మూడు ఉప కులాలుగా విభజించారు. Group one, group two, group త్రీలుగా. గ్రూప్లో గ్రూప్ వన్లో సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అత్యంత వెనుకబడిన కులాలు అనేవి ఉన్నాయి. ఆ కులాల సంఖ్య పదిహేను ఉంది. జనాభా అనేది శాతాలలో మూడు పాయింట్ రెండు ఎనిమిది శాతం మరియు వారికి ఒక శాతం రిజర్వేషన్ కల్పించారు. అదే గ్రూప్ టూలో మధ్యస్థంగా లబ్ధి పొందిన కులాలు ఎస్సీ కులాలు, వాటి సంఖ్య పద్దెనిమిది, వీళ్ళు అరవై రెండు పాయింట్ ఏడు శాతం వరకు ఉన్నారు. వీళ్ళకు తొమ్మిది శాతం రిజర్వేషన్లు. గ్రూప్ త్రీలో మొత్తం మెరుగైన ప్రయోజనాలు పొందిన కులాలు వాళ్ళు మొత్తం ఇరవై ఆరు మంది ఇరవై ఆరు ఉన్నాయి కులాల సంఖ్య. ముప్పై మూడు పాయింట్ తొమ్మిది వరకు శాతం వరకు జనాభా ఉంటే వీళ్ళకి ఐదు శాతం. ఇట్లా టోటల్ మొత్తం యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. మొత్తం జనాభా వంద పర్సెంట్లో తీసుకుంటే ఎంత శాతం అనేది మూడు గ్రూపులుగా విభజించి వాళ్ళకు పదిహేను శాతం రిజర్వేషన్ అనేది కల్పించడం జరిగింది. ఇది ఎస్సీ వర్గీకరణ గ్రూపుల వారుగా ఎస్సీ వర్గీకరణ యొక్క రిజర్వేషన్కు సంబంధించింది. అదేవిధంగా రాష్ట్రపతి రెండు రోజున స్లావే స్లోవేకియా పర్యటన. మన రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము అనేది రెండు రోజుల పాటు స్లోవేకియాలో పర్యటిస్తున్నారు. దానికి సంబంధించి చూద్దాం. ఐరస ఐరాస భద్రతా మండలిలో శాశ్వత స్థానం కోసం భారత్ చేస్తున్న ప్రయత్నానికి స్లోవేకియా అనేది పూర్తి మద్దతు అనేది ప్రకటి ప్రకటించింది. స్లోవేకియా అధ్యక్షుడు పీటర్ పెల్లెగ్రి.
స్లోవాక్ భాషలోకి అనువదించిన ఉపనిషత్తు ప్రతిని రాష్ట్రపతికి బహుకరించారు. అదేవిధంగా స్లోవాక్ భాషావేత్త రాబర్ట్ గ్రాఫిక్ ఐదు సంవత్సరాల పాటు శ్రమించి పది ఉపనిషత్తుల్ని నేరుగా సంస్కృతం నుంచి తన భాషలోనికి అనువదించారు. సంస్కృతం మరియు ఈ స్లోవాక్ భాషలు రెండూ కూడా ఇండో యూరోపియన్ భాషా కుటుంబానికి చెందినవన్నట్టు. తోక లేకుండా చైనా యొక్క ఆరవ తరం యుద్ధ విమానం అనేది గాల్లోకి ఎగిరింది. ఈ విమానం అనేది మూడు ఇంజన్లతో ఉండడం విశేషం మరియు జే థర్టీ సిక్స్గా దీన్ని అభివర్ణించడం జరిగింది. అదేవిధంగా భారత సైన్యంలో చీతా దళంలో తొలి మహిళా పైలట్గా ఎవరంటే కెప్టెన్ శ్రద్ధ చరి చరిత్ర శ్రద్ధ అనే ఆమె చరిత్ర సృష్టించింది. చీతా దళంలోకి తొలి మహిళా పైలట్ ఎవరు అంటే కెప్టెన్ శ్రద్ధ. రెండు వేల ముప్పై ఐదు కల్లా భారత్కు సొంత అంతరిక్ష కేంద్రం అనేది ఉండబోతుందని మనకు మన కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి అయిన జితేంద్ర సింగ్ అని తెలిపారు. రెండు వేల నలభై నాటికి జాబిల్లిపై సొంతగా వ్యోమగామిని దించేందుకు ఇస్రో ప్రయత్నాలు చేస్తుందని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. రైజింగ్ భారత్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు పేరుతో ఒక వార్తాపత్రిక ఏర్పాటు చేసిన సదస్సులో ఆయన పాల్గొని ఈ వ్యాఖ్యానాలు, ఏ వ్యాఖ్యానాలు అంటే రెండు వేల ముప్పై ఐదు కల్లా భారత్ అనేది సొంత అంతరిక్ష కేంద్రం ఏర్పాటు చేసుకుంటుందని ఆయన ఆశ అనేది ఆశాభావం వ్యక్తం చేశారు. అదేవిధంగా రెండు నవంబర్ ఇరవై ఆరు కో ముంబై ఉగ్రదాడి జరిగిందాక రెండు వేల పద్దెనిమిది అనుకుంటా. అత అందులో ప్రధాన నిందితుడైన తహవూర్ రానాను నేడు అమెరికా నుంచి భారత్కు తరలిస్తున్నారు. రెండు వేల ఎనిమిదిలో జరిగిన సారీ రెండు వేల పద్దెనిమిది కాదు రెండు వేల ఎనిమిదిలో జరిగిన ఈ దాడిలో నూట అరవై ఆరు మంది దాకా మరణించడం జరిగింది. అదేవిధంగా రష్యా విక్టరీ డే పరేడ్కు ప్రధాని మోడీకి ఆహ్వానం అనేది లభించింది. ఇది మే తొమ్మిదిన జరగబోతుంది. దీనికి మన అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ సారీ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మా భారత్ తరపున హాజరయ్యే అవకాశం ఉంది. రెండవ ప్రపంచ యుద్ధంలో నాజీ జర్మనీపై విజయానికి గుర్తుగా ఏటా మే తొమ్మిదిన రష్యా విక్టరీ డేను నిర్వహిస్తుంది. మే తొమ్మిదిన విక్టరీ డే ఎనభై సంవత్సరాల పూర్తయిన సందర్భంగా ఈసారి ఘనంగా వేడుకలు జరుగుతుంది. దానికి ప్రధాని మోడీని ఆహ్వానించారన్నట్టు. రష్యా ఉప విదేశాంగ మంత్రి ఎవరు అంటే ఆండ్రీ రుడెంకో. ఇవి ఏప్రిల్ పదికి సంబంధించిన current affairs.